Praise Lord. మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారి నామమున అందరికీ వందనములు తెలియజేస్తున్నాను. అందరూ బాగున్నారా? అందరూ ఆరోగ్యంగా సంతోషంగా ఉండాలని ప్రతిరోజు మీ కొరకు ప్రార్థన చేస్తున్నాను. 2025 సంవత్సరం అక్టోబర్ నెల 2వ తారీఖున తండ్రిన దేవుడు పరిశుద్ధ గ్రంథం నుండి పరిశుద్ధమైన వాక్యము మనకు పంపి ఉన్నారు. అదేమనగా సామెతల గ్రంథము 2వ అధ్యాయము 6వ వచనంలో ఇలా వ్రాయబడింది. యెహోవాయే జ్ఞానమిచ్చువాడు, తెలివియు వివేచనయు ఆయన నోట నుండి వచ్చును. అవును, ఈ వాక్య ప్రకారంగాను జ్ఞానము, తెలివి మరియు వివేచన దేవుని మహిమ నుండి వస్తాయని వాక్యం చెబుతుంది. దేవుడు జ్ఞానానికి మూలమని, ఆయన నోట నుండి వచ్చే మాటలు తెలివి మరియు వివేచనను అందిస్తాయని వివరిస్తుంది. జ్ఞానానికి మూలం అంటే దేవుడే జ్ఞానాన్ని ప్రసాదించేవాడు. తెలివి మరియు వివేచనలు, తెలివి మరియు వివేచన ఆయన మాటల నుండి వస్తాయి. ఇది దేవునిపై భయభక్తులు కలిగి ఉండటం ద్వారా దేవుని జ్ఞానాన్ని గ్రహించవచ్చని, ఆయన వెదికిన వారికి తెలివి వివేచన లభిస్తాయని తెలియజేస్తుంది. ఇంతటితో ఈ పరిశుద్ధమైన వాక్యము తండ్రిన దేవుడు మన జీవితంలో నెరవేర్చునుగాక. ఆమేన్. ప్రార్థన. భూమిని ఆకాశమును సృజించిన సర్వశక్తి గల తండ్రి అయిన దేవత దేవ, మీకే వందనములు. గడిచిన దినం నుండి మరొక నూతన దినమును మాకు ఇచ్చినందుకు మీకు స్తోత్రములు. ఈ దినమందు మేము చేసిన ప్రయాణంలో కానీ, పనులలో కానీ, ఉద్యోగాలలో కానీ, అలాగే మా చదువులలో కానీ, అలాగే మా ఆరోగ్య విషయంలో కానీ మాకు తోడై ఉండి మీ బిడ్డలుగా మేము బ్రతకడానికి అటువంటి అవకాశమును మాకు ఇస్తారని నేను నమ్ముచున్నాను. తండ్రి, ఎంతోమంది బిడ్డలు అనారోగ్యంతో బాధపడుచున్నారు. వారు అనారోగ్యం యేసునామం తొలగించి సంపూర్ణమైన స్వస్థతను దయచేయండి నాయన. అలాగే అనేక మంది బిడ్డలు గర్భఫలం కొరకు ఎదురు చూస్తున్నారు. వారికి గర్భమును తెరవండి, వారికి గర్భఫలం ఇవ్వండి. యజమానుల దగ్గర పనిచేసిన బిడ్డలకు జ్ఞానమును, తెలివిని, మంచి మనస్సును వారికి దయచేయండి. విధేయులై పనిచేయడానికి, వారు సమాధానంగా పనిచేయడానికి వారికి తోడే ఉండండి. చదువుతున్న బిడ్డలకు జ్ఞానం ఇవ్వండి. చదువు చెప్తున్న టీచర్లకు జ్ఞానమును, మంచి మనస్సును, వారి కుటుంబాల్లో ఆశీర్వాదమును ఇవ్వండి. అనేక చోట్లకు ప్రయాణాలు చేస్తున్నారు తండ్రి, వారు చేరవలసిన గమ్యస్థానానికి క్షేమంగా చేర్చండి. ప్రతి ఒక్క బిడ్డను నీ యొక్క నామములో కాపాడుతారని, కాపాడుతున్నందుకు కూడా మీకు వందనములు తెలియజేస్తుంటూ త్వరలో రానయ్యున్న మా ప్రభు అయిన యేసుక్రీస్తు వారి నామమున బ్రతిమాలి వేడుకునిచున్నాం తండ్రి, ఆమేన్. అందరికీ క్రీస్తు నామమున వందనములు. ఈ వాక్యం ధ్యానించండి, అనేక మందికి తెలియచేయండి. దైవ దీవెనలు, దేవుని ఆశీర్వాదములు మీరు పొందుకోవాలని నా ప్రార్థన. ఆమేన్. Praise Lord.